ఏర్పాటు చేశాడు మరొక మాట మా శ్రీధర్ మీకు లాయర్ గానే తెలుసు కానీ ఇంత ప్రతిభావంతుడైన లాయర్ లో ఒక అద్భుతమైన ఆధునిక కవి కూడా దాగి ఉన్నాడు ఈ అద్భుతమైన కవి ఒక అద్భుతమైన గేయం రాశాడు అది నేను విన్నాను ఇప్పుడు మీరందరూ కూడా వినాలి ఇటు చూసిన అటు చూసిన ఎటు చూసిన పేద సంఘానికి పట్టిన దీర్ఘం వ్యాధి చిగురించని మోడు మూడులు కలిగిన వారల కలకల చూచి కడుపు పండి ఏడ్చే ఎట్పులు పెరగలేని తమ బలహీనతను పరుల దోపిడిగా అరిచే అరుపులు ప్రజాస్వామ్య పరిరక్షణకిచ్చిన ఓటును నోటుకు అమ్మే దరిద్రులు పట్టణాలలో పల్లెటూళ్ళలో వీధి వీధిలో సందు సంతులో కార్లు రైళ్లు బస్సులు పళ్ళు ఎక్కడాగితే అక్కడ మనకు కనిపించే పిషాపాత్ర Ha, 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 ha,

అంతమందిలోనే అలా నవ్వడం తప్పేయితే నన్ను క్షమించను సార్ మీరు క్షమాపణ కోసం తప్పు నీలోనే ఎక్కడో నా లేనివాడి దురదృష్టంలోను ఉన్నవాడి అదృష్టంలోను సార్ నేను ఉన్నవాడి నన్ను అహంకారంతో రాలేదు నిజం తెలుసుకోవడానికి వచ్చాను పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉంటారు వాళ్ళు ఎదగరు పెరగరు అని మీరు అన్నారు ఎందరో మహారాజులు పేదవాళ్ళుగా మారిపోవటం కొందరు పేదవాళ్ళు మహారాజులుగా మారటం మీ కళ్ళారా చూస్తూ కూడా మీరు అలా రాశారంటే నవ్వకేం చేయమంటారు ఇప్పుడున్న మహారాజులందరూ ఒకప్పుడు పేదవాళ్ళనే సత్యాన్ని కూడా మీరు గుర్తించలేకపోయారంటే నవ్వకేం చేయమంటారు పేదరికం అంటే ఏమిటో మీకు తెలియదు అసలు జీవితం అంటేనే ఏమిటో మీకు తెలియదు సార్ మీరు ఊహించుకున్న ఈ దురభిప్రాయంతో మొన్న కోర్టులో మీకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి వాదించి ఏ తల్లి కన్నబిడ్డను పెళ్లి కావలసిన ఆడపిల్లని పది మంది ముందు పతితా వ్యభిచారిని నిరూపించారు చప్పట్లు కొట్టించుకున్నారు పూలదండ్రం వేయించుకున్నారు కానీ ఆ అమ్మాయి భవిష్యత్ ఏదైపోతుందో ఒక్కసారి ఆ అమ్మాయి ఎలాంటిది కాదని మీకు తెలిసిన రోజున నాశనం అయిపోయిన ఆమె జీవితాన్ని మీరు బాగు చేయగలరా వ్యభిచారిని అని ఆమె కంటకట్టిన పట్టాన్ని ఇచ్చిన బిరుదులతో తుడిచిపారేయకుండా చేస్తా తప్పకుండా చేస్తా కానీ ఆ అమ్మాయి ఎలాంటిది కాదని నువ్వు రుజువు చేయగలవా తప్పకుండా చేస్తాను ఆ అమ్మాయి నీకు తెలుసా ఆ అమ్మాయి నాకు తెలియదు కానీ ఆ రాజా ఆ లోపల్ ఆ మదించి నా నాకు బాగా తెలుసు వాడు రోజు ఆడే ఆటలు నాకు తెలుసు వాడు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుంటాడో నాకు బాగా తెలుసు Cheers. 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 oh, come on, beauty. Please come on. <laughs> <laughs> <Thank you. laughs> ప్లీజ్ కామాన్ బ్యూట్ ఈజ్ హియర్ ద గ్రేట్ క్రిమినల్ ఆర్ మిస్టర్ శ్రీత్ వెల్కమ్ రండి నేనే మీకు బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలనుకున్నాను మీరే వచ్చారు అంటే మనమంతా ఒకే క్లాస్ ఒకే రెస్ అందుకే నా కేసు గెలిపించి మన క్లాస్ గౌరవాన్ని నిలబెట్టారు కానీ సార్ లాలో మనలాంటి వాళ్ళకింత సేఫ్టీ ఉందని రేపు మాత్రమే కాదు మద్దతు చేసి కూడా డబ్బుతో తెలివితో ఈజీగా తప్పించుకోవచ్చని ఈ రోజే తెలుసుకుందాం సార్ నీకు ఈ రోజే తెలిసింద్దా నాకు ఇప్పుడే తెలిసిందిరా కౌంట్ తప్పుడు సార్ తప్పుడు ఫోటోలు ప్రొడ్యూస్ చేసి కాదు నన్ను నన్ను కూడా మోసం చేసాం కౌంట్ సార్ నన్ను మీరు ఎన్సల్ చేస్తున్నాం ఇన్సల్ట్ కాదురా తెలిసి నువ్వు తెలియకుండా నేను చేసిన ద్రోహానికి ఆ అమ్మాయి జీవితం పలికెవ్వడానికి వచ్చి పని చేసుకో అలానే చెప్పాడమ్మా నా కూతుంది అని చెప్పినప్పుడే చచ్చిపోయిందమ్మా અમા સારો જા હા લાહી જંભપા નાખું તું ત્રી આમાં తెలియక చేసిన నేను నేరం నా నేలాంటి చచ్చిన ఈ పుస్తకాలో లేదు చట్టాలో లేదు న్యాయస్థానాల్లో లేదు అందుకే ఆ భగవంతుడు అడుగుతున్నా నా పాపానికి పరిహారం ఏమిటి మించిన ప్రయత్నం వేసి దానివల్ల ప్రయోజనం వచ్చేస్తా ఆ కుటుంబ కన్న పోస్తుందా పేదవాళ్ళ కన్నీళ్లు మీరు తుడిచేదాకా ఉండవు సార్ వాటి వేడికి అవి ఆవిరైపోతాయి కానీ ఆ వేడి నా గుడ్డలే దహించి వేస్తుంది చిరంజీవి నా ఉత్తిని తలాకే ఆశయం వేస్తుంది ఆవేశ్వడకండి బాగు వృత్తి ఏం చేసింది కత్తినట్టు కావాలన్నా వాడుకోవచ్చు కేవలం డబ్బే ప్రధానం కాకుండా న్యాయమే లక్ష్యంగా మీలాంటి వాళ్ళు నిలబడితే ఎందరో పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా చూడొచ్చు ఎందరో ధనవంతుల దౌర్జన్యాలు అరికట్టొచ్చు నమ్మకాన్ని కోల్పోతున్న న్యాయస్థానాల విలువ నిలబెట్టు ఇప్పుడు మారాల్సింది మీ వృత్తి కాదు బాబు మీ దృష్టి చూడండి మీరు తొడవలసిన కన్నీళ్లు మీరు బాగుచేయవలసిన జీవితాలు ఎన్నో ఎన్నో మీ కళ్ళ ముందు కనిపిస్తాయి ధర్మదేవత మీ ముందు సాక్షాత్కరిస్తుంది